ఈరోజు మనము ఆలుగడ్డ దొండకాయ కర్రీ చేద్దాం. ఆలుగడ్డ దొండకాయ కర్రీ మిక్స్. కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర. నేను ఏదైనా సరే తాలింపులోనే వేస్తాను. కర్రీ అంతా అయిన తర్వాత వేయను కదా, ముందే వేస్తాను. ఒక్క నిమిషం వేగగానే కొంచెం పచ్చిమిరపకాయలు నూనెలో వేగితే కారం ఉండవు కదా, అందుకనేసి ఇలా కొద్దిగా ఒక్క నిమిషం వేగగానే ఆనియన్స్, కొద్దిగా ఉప్పు వేసి మంచిగా వేగనీయండి. ఇలా కొద్దిగా ఉల్లిపాయలు వేగినాక కొంచెం పసుపు, కచ్చపిచ్చగా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. నేను ఎప్పుడైనా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా కచ్చపిచ్చగా దంచే చేసుకుంటాను. ఎప్పుడు అల్లం వెల్లిపాయ నాకు నూరింది ఇష్టం ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇలా చేసుకుంటాను. కొద్దిగా ఫ్రై కానివ్వాలి ఇది. ఇలా కొంచెం ఉల్లిపాయ వేగి అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రై కాగానే దొండకాయ ముక్కలు ఒక హాఫ్ కేజీ ఉంటాయి ఇవి వేసి కలుపుకొని కొంచెం సిమ్ మంట మీద ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఆలుగడ్డ ఇప్పుడే వేయొద్దు, తర్వాత వేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్ మంట పెట్టండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ముందు మనం ఆలుగడ్డలు కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి కదా మనకు. అందుకు కొంచెం ఉప్పు వేసి వాటర్లో పెట్టుకుంటే మనకు ఆలుగడ్డ నల్లగా కాదు. ఇంకొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. దొండకాయ ఇలా ఒక ఐదు నిమిషాలు చూసారా ఎలా వేగిపోయిందో. ఇప్పుడు ఈ ఆలు వేసేద్దాం. ముందు వేస్తే ఆలు అంతా మెత్తగా అయిపోతుంది కదా, అందుకని ఇప్పుడు వేయాలి. పెట్టేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేద్దాం. ఓన్లీ ఫైవ్ మినిట్స్ చాలు. మూత పెట్టేస్తే దగ్గరకు వచ్చేస్తుంది. ఇది చూసారా దొండకాయ ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది దొండకాయ ఆలుగడ్డ. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందు కొంచెం పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్లో ఫ్లేమ్లో ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ మినిమం ఉంచితే ఈ కర్రీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది బాగా. ఈ స్టేజీలో ఉన్నప్పుడు కొంచెం కొబ్బరి పొడి కూడా పైన వేసేయండి, కొద్దిగా, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఫ్రై కదా మనకు, అందుకని ఎక్కువ వేసుకోండి. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా మూత పెట్టేస్తే ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం.
ఇలా ఉన్నప్పుడు కలుపుకోవాలి. ముందే కొబ్బరి వేసేసామని కలిపేసామనుకోండి, దానికి అంత ఆవిరి పట్టేసి అడుగున ఎండు కారం ఉంటుంది కదా, మాడుతుంది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే కొబ్బరి వేయగానే కలపకూడదు, కొద్దిసేపు అలానే వదిలేస్తే అప్పుడు అది వాటర్ పీల్చేయకుండా పైన ఉండిపోతుంది. ఆలుగడ్డ దొండకాయ కర్రీ రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకుంటే, మనం ముందే కొత్తిమీర ఎక్కువ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా అలా వేసేస్తే చూసారా, కర్రీ దొండకాయ ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది.
గుమగుమలాడే దొండకాయ ఆలుగడ్డ ఫ్రై రెడీ. గోమాతను పూజిద్దాము, గోజాతిని రక్షిద్దాము.